We are first focused on getting out all the services that can be delivered real time. That's been a primary focus. As you rightly said, and I have also made a statement that close to 15 to 20% what you have raised will be there. So that also, I don't want to give a charter right away now. I want to go back to the department. I've asked all the departments to look at each and every process. I have challenged them on how can we reduce it and what parts of that process can actually be streamlined and automated, what parts of it require human intervention. There will be processes that require human intervention. For that, we will come out with a citizen charter. We will do that.
Sir, I have one question.
Just one second.
Reforms కొత్తగా తీసుకొచ్చి ప్రజలకి దగ్గరికి చేసే ప్రయత్నం, what is your feeling?
No, అంటే ఇప్పుడు సంస్కరణలు అనేది మీరు ఎప్పుడు చూసినా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేస్తాం జరిగింది. అన్నగారి దగ్గర నుంచి బాబు గారు వరకు కూడా సంస్కరణలు అనేది రొటీన్గా చేసుకుంటూ వచ్చారు, ఇదేం కొత్త కాదు. నా ఆలోచన ఏంటంటే సిటిజన్, ఎందుకంటే పాదయాత్ర ద్వారా ఎదుర్కొంటున్న సమస్యలు నేరుగా నేను తెలుసుకున్నాను. ఈ రోజు కూడా నేను గుర్తుపెట్టుకున్నాను. అన్ని సమస్యలు నేను ఒకే రోజు పరిష్కరించలేను. కానీ నా పాదయాత్ర తర్వాత నా ఆలోచన అంటే ప్రభుత్వాన్ని ప్రజల దగ్గరికి ఎట్లా తీసుకెళ్ళాలి, మాన్యువల్ ఇంటర్వెన్షన్, పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ ఎలా తగ్గించాలి, అహర్నిశలు నేను ఆలోచించా. ఆ ఆలోచించి వచ్చిన ప్రోడక్ట్ ఇది. సో వాట్సాప్ ఒక రోడ్, బట్ అనేది ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. So that is the beauty. So WhatsApp is purely a platform that we are using. So అదే అడ్వాంటేజ్.
చిన్న సర్టిఫికేట్స్ విషయంలో కూడా సార్, కొంత ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ స్టడీ చేసినప్పుడు వాళ్ళకి ఫీజులు కట్టకపోవడం వల్ల సర్టిఫికేట్స్ ఆపడం ఇలాంటి సమస్యలు కూడా వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. వాటిని కూడా ఇందులో ఏమైనా యాడ్ చేసేటువంటి అవకాశం ఉందా?
100% we are going to add. We are going to add 100%. No second thoughts.
కానీ సర్టిఫికేట్స్ మీద డిజిటల్ సిగ్నేచర్స్ వస్తాయి సార్. అవి కోర్టులు యాక్సెప్ట్ చేయట్లా. వాటి మీద కోర్టులకు వెళ్ళినా వాటిని మళ్ళీ తప్పు పడుతున్నారు. దాని ప్రాసెస్ ఏంటి?
QR code అండి. ఇప్పుడు మీరు చూస్తే ఇప్పుడు ఒక పేపర్ ఉంది. Certificate is a piece of paper right now. Technical paper అంటారు, సెక్యూరిటీ పేపర్ అంటారు, అనేక రకాల పేర్లు పెడతారు దానికి, ఆ కాగితానికి. కొన్ని మందంగా ఉంటాయి, కొన్ని పల్సగా ఉంటాయి కాగితాలు. ఇప్పుడున్న టెక్నాలజీ యుగంలో QR code is one of the most practical. ఇప్పుడు మీరు పేమెంట్లు చేయాలనుకోండి, ఎక్కడ వెళ్ళి బడ్డీ దుకాణంలో తోపుడు బండి దగ్గర ఏమైనా కొనాలి, టిఫిన్ తినాలి, ఆర్ కూరగాయలు కొనాలంటే సింపుల్గా QR code పెట్టుంటారు. ఆ QR code మీద ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి కదా ఈరోజు, రియల్ టైంలో జరుగుతున్నాయి. 5 స్టార్ హోటల్ దగ్గర నుంచి తోపుడు బండి వరకు జరుగుతుంది.
Similar process we want to implement in government and will make it streamline. దానికి చట్టబద్ధత తీసుకురావాల్సిన అవసరం ఉంటే తప్పనిసరిగా అదొక యాక్ట్ కూడా క్రియేట్ చేసి will bring that. ఇప్పుడు కోర్టులు తప్పట్టేదానికి ఉండదు.
Sir, ఒకటి, since the political discussion has been going on Red Book, I have one question.
We are not discussing politics in this press conference.
Only one question, sir.
No, no, no. I will not discuss politics.
<laughs> Yeah.
With all due respect, we have partners here. We should respect them. I cannot discuss politics in this forum.
మంత్రి గారు, కంబైన్డ్ ఏపీలోను 97లో సిటిజన్ చార్టర్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు.
Yes.
అప్పుడు అంత అంటే కాంప్లికేషన్ టైంలో కూడా 15 డేస్ టైం ఇచ్చారు. ఇప్పుడు పీపుల్స్ పెర్సెప్షన్స్ మారిపోయాయి, వాళ్ళ తాలూకు అభిప్రాయాలు మారిపోయాయి, టైమ్లీ అడుగుతున్నారు. ఇప్పుడు ఎన్ని అవర్స్లోకి ఇచ్చారు? మీరు ఎన్ని అవర్స్లో దీన్ని పరిష్కరించగలుగుతారు ఒక సమస్యని?
Sir, 161 services real టైంలో డెలివర్ చేస్తున్నాం, నంబర్ 1.
అవర్స్ సార్, ఎన్ని hours?
Real time sir, seconds.
Within seconds.
That's what. 161 services సెకండ్స్లో delivery చేస్తాం. నా అంచనా ప్రకారం సుమారుగా 80% services we can do in seconds. There will be 20 services, 20% of services, 15 to 20%. Again మళ్ళీ రేపు వచ్చి మీరు 20 అన్నారు, 15 అయిందంటారు, లేదంటే 15 అంటే 20 అయిందంటారు. కొంచెం నేను ఆ వెసులుబాటు పెట్టుకుంటున్నా. 15 నుంచి 20% సర్వీసెస్ వచ్చేగల ఎక్కడైతే మాన్యువల్ ఇంటర్వెన్షన్ అనేది అనివార్యం అవుతుంది. ఇప్పుడు పెద్దలు అడిగారు passport verification, there is a manual intervention, right? So wherever manual interventions are there, ఇప్పుడు we're studying all those processes. Just allow me to finish, ఒక్క నిమిషం. All wherever there is manual intervention, అన్ని ప్రాసెసెస్ ఇప్పుడు స్టడీ చేస్తున్నాం. అధికారులతో నేను కూర్చుంటున్నా, సంబంధించిన శాఖ వాళ్ళని పిలుస్తున్నా, సెక్రటరీ గారిని పిలిచి ఈ ప్రాసెస్ని ఎట్లా స్ట్రీమ్ లైన్ చేయాలనేది మేము చర్చిస్తున్నాం. ఎందుకంటే సింపుల్గా ఆ ప్రాసెస్ నేను డిజిటల్ తీసుకొస్తే సమస్య పరిష్కారం కాదు కదా. అంటే మాకు కోడింగ్ లాంగ్వేజ్లో ఉంటుంది, గార్బేజ్ ఇన్ గార్బేజ్ అవుట్ అని, అలా తయారవుతుంది సిస్టమ్. అట్లా అవ్వకూడదు. సో పకడ్బందీగా సిస్టమ్ ఏర్పాటు చేసి అది చేసుకుని సిటిజన్ చార్టర్, పెద్దలు అడిగినట్టు సిటిజన్ చార్టర్ మేము తీసుకొస్తాం. Why not is my question. We should challenge ourselves. అంటే సిటిజన్ సర్వీసెస్లో we should challenge ourselves. I believe in. ఇప్పుడు ఫస్ట్ టైం నేను మెటా వాళ్ళని కలిసినప్పుడు when we discussed, వాళ్ళు జనరల్గా ఏం చేశారంటే ఒక బస్సో లైక్ ఒక ఆర్టీసీనో లేదంటే ఒక మెట్రో ప్రాజెక్ట్ అది చేశారు, కానీ ఇంటిగ్రేటెడ్ ఎప్పుడు చేయాలి. Integrated we took it up as a challenge and I believe we should take it up as a challenge.
ప్రక్రియలు కోర్టుకి పనికిరావు అని చెప్పి ఆర్డర్స్ ఇచ్చాయి sir.
No, Supreme Court has already upholded.
నేను హైకోర్టులో కూడా ఒక
No, Supreme Court order clearly states that There are judgments in the past. Whatever has been delivered, there is legal validity as long as it is delivered.
Okay.
Two ticks.
Okay, thank you.
The Supreme Court has stated that.
ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి గారు సదస్సులో కూడా ఇదే అంశం మీద, వాట్సప్ దాని మీద కొన్ని అంశాలను మీకు అధికారులకు కూడా సూచించిన పరిస్థితి ఉంది. సో అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ వాట్సప్ అంటే లేట్ కావడానికి కూడా కారణము ముఖ్యమంత్రి ఆదేశాలు, కొంత ఆయన సూచించిన అంశాలు కొంత లేట్ అయినాయని అనుకోవచ్చా?
సార్, 3 నెలలు చేశాం స్వామి. మీరు ఇంక ఎక్స్పెక్టేషన్స్ విపరీతంగా పెంచేసుకుంటున్నారు అందరు. 3 నెలల్లో ఎంఓయు సైన్ చేసిన 3 నెలలు ఎగ్జాక్ట్ చెప్తా, ఎన్ని రోజుల్లో కూడా చెప్తా ఆగండి.
మేము కూడా ఎంత ఫాస్ట్గా లాంచ్ చేయలేదు.
అవుతుంది అనుకోలేదు.
అవును.
3 నెలలు, 3 నెలలు 9 రోజుల్లో మేము సర్వీస్ పూర్తి చేసి డెలివరీ చేసాం. I believe this is one of its kind. I mean, and Meta has also made it very clear that this one of its kind. Nowhere government moved this fast. See boss, this is, మీరు ఇప్పుడు చాలా ప్రశ్నలు అడిగారు. ఈ అన్నిటికీ ప్రిపేర్ అవ్వాలి మేము. సిస్టమ్స్ డిజైన్ చేయాలి, క్యూఆర్ కోడ్ డిజైన్ చేయాలి. This lot of work that goes into each and every service. మీకు సీమ్లెస్గా ఫ్రంట్ ఎండ్ అనిపించవచ్చు, బ్యాక్ ఎండ్లో చాలా హోంవర్క్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు వస్తూ కూడా వాళ్ళు కూడా టెస్ట్ చేశారు, వచ్చి సరే సర్వీసెస్ స్లోగా ఉందని ఫీడ్బ్యాక్ ఇచ్చారు. మేము కూడా చెక్ చేసుకున్నాం. We are checking everything real time. So మీకు ఆ doubt, these are all testings we have to do, we have to test. So it అనుకున్నంత స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండదు ఇది. నేను 36 డిపార్ట్మెంట్లు నేను ఇంటిగ్రేట్ చేసి, భాస్కర్ గారు ఆర్టీజీలో 36 డిపార్ట్మెంట్ల డేటాని ఇంటిగ్రేట్ చేస్తే కానీ we can deliver unified citizens. Original RTG thought process was that. గత ప్రభుత్వం మళ్ళీ అది విడగొట్టేసి ఓవరాల్ డేటా ఇప్పుడు మళ్ళీ తీసుకొస్తాం, పెద్ద పంచాయతీ, పెద్ద పని అయింది అది. So you want to streamline it and deliver.
అంటే కొన్ని కోట్ల మంది రేపు ఈ వాట్సాప్ని డౌన్లోడ్ చేసుకునే add అదే జరుగుతూ ఉంది సార్.
Already download చేసుకున్నారు, నేను ఇక్కడ అయిపోయింది.
అంటే అంత స్ట్రక్చర్ని బిల్డప్ చేసుకునే పరిస్థితి ఉంటుందా?
బ్యాక్ ఎండ్ గవర్నమెంట్లోనా 100%, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. సో కంకరెంట్స్కి వీళ్ళు కావాలంటే అదనంగా సర్వర్స్ ఏర్పాటు చేసుకుంటాం, we'll bring on, no there is absolutely no problem. దీనికి బడ్జెట్ కొరత ఏమి లేదు. నేను చెప్పినట్టు ప్రజలు కూడా ఇది ఫ్రీగా, ఈ సేవలు ఫ్రీగా అందించాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది. Thank you.
Time and money that can be harvested through this initiative.
I'm sorry, can
The government estimate the savings it can harvest in terms of time or money through this service?
honestly not. Now that you've given us the thought process, we'll commission a study.
No, some time back, a bank estimated that if a customer goes to the counter, to the teller, and does a transaction, it costs 67 rupees. This was more than 10 years ago.
So in that way,
No, that is a very good question. I think as we roll this out, as things stabilize, I'm sure global educational institutions will look at it and come up with a guesstimation of what is the savings in terms of time and resources we have done to the citizen, we have achieved for the citizens of Andhra Pradesh. Yep.
He has a question.
Sir, in terms of services that comes with a price, like booking RTC ticket, there needs to be a background integration of various departments that because regular money has to go into that head.
It is already done. That is why it took time. So గురుగారు అడిగారు కదా ఒక నెల ఎక్కువ పట్టిందని, ఫైనాన్స్లోనే మా ఫైల్ కూడా ఇరుక్కుంది. <laughs> సో ఫైనాన్స్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసి we had to bring all that reforms. We have done it. And good question. అది ఇంకా మేము ఆలోచించలేదు. బట్ డెఫినెట్లీ ఇంగ్లీష్ తెలుగులో అయితే మేము చేస్తాము. నేను క్రమీపంగా హిందీ తీసుకొస్తాం. Then మనకి బార్డర్ డిస్ట్రిక్ట్స్ కూడా ఉన్నాయి, ఏదో ఒరిస్సా, then Tamil Nadu, Karnataka. ఇప్పుడు మా కుప్పంలో కొన్ని గ్రామాల్లో తమిళే మాట్లాడతారు, కుప్పంలో కన్నడనే మాట్లాడతారు, కానీ వాళ్ళు ఆంధ్రలో, ఎందుకంటే ప్రాక్సిమిటీ వల్ల భాష మాట్లాడతారు. సో అది కూడా అన్ని లాంగ్వేజెస్లో తీసుకొస్తే బెటర్. నా taken a stand, we will deliver on that. See, once AI technology వచ్చిన తర్వాత it just becomes incremental, becomes lot easy. వెనకాల ఇన్ని ప్లాట్ఫామ్ తీసుకొస్తే కష్టమైన పని, then it becomes lot easier. Language is easiest thing for us and we'll do it. No political questions అంటే ఏం ప్రశ్నలు రావట్లేదు. Good, okay.
Sir, I have one last question.
So next time press meet పెడితే అదే చెప్పాలేమో. సార్ చెప్పండి.
ఈ అప్లికేషన్ ప్రధానంగా ఈ కంప్లైంట్ చేసే ఆప్షన్ లేదు.
ముందల 520 సర్వీసెస్ ఏదైతే మేము లాంచ్ చేయాలనుకున్నాం, ముందల అది లాంచ్ చేద్దాం, అవన్నీ స్ట్రీమ్ లైన్ చేసి ఎనేబుల్, దాని తర్వాత దానికి వెళ్దాం. ముందర సర్వీసెస్ ఇచ్చే ఇవ్వక ముందరనే గ్రీవెన్స్ పైన పడతాం కరెక్ట్ కాదని మేమందరూ అభిప్రాయపడి ముందల సర్వీసెస్ లాంచ్ చేద్దాం అనుకున్నాం. సో 161 అయింది, ఇంకో 360 పైచిలుక సర్వీసెస్ తీసుకొస్తాం. అవన్నీ అయిన తర్వాత then citizen charter తీసుకొచ్చి then will bring that. అది మా ఆలోచన. అదే పరిష్కరించాలా, సర్వీసెస్ అందజేయాలా? నేను ఇప్పుడు సర్వీసెస్ అందజేయకుండా నేను దానికి వెళ్తే ఏమవుతుందంటే ఇంకా అదే అవుతుంది మన లోకం. అది కాదు కదా, సర్వీసెస్ డెలివరీ చేయాలి. సర్వీసెస్ డెలివరీలో కూడా మీకు చెప్పా, ఆ 15 నుంచి 20% సర్వీసెస్ ఏదైతే ఉందో అది నేను స్ట్రీమ్ లైన్ చేయకపోతే I'm not solving a problem నా boss. The problem will continue and grievance మీద గ్రీవెన్సే అవుతుంది తప్ప సమస్య పరిష్కారం కాదు కదా. ఆ సమస్యగా మన ప్రభుత్వం పనిచేస్తుంది, ప్రజాప్రభుత్వం పనిచేస్తుంది.
Sir, is there a mechanism to reach out to people where their service not delivered? Because this is obviously a technology.
That's exactly what we will do. Suppose a citizen, actually, in fact, I think I covered it. Suppose a citizen has left the service at a certain point.
Through again a text, we will reach out saying, we notice that you stopped here, what is your problem? And we'll give the problem options. Because we will have a better understanding of all the services and where the problem statement is. And then we will be able to navigate through that problem statement.
But some problems may require manual intervention because people may not.
So right now we have not gone to those. If you have seen the services that we have offered, we have not gone to those services that require human intervention yet. So we need to build, we are totally cognizant about it as a team, and we are going to create a mechanism through which we can resolve those. But at this juncture, we have not done it because these services do not require a human intervention.
Are you going to give any number to reach out to the government or particular department regarding that particular?
No, I mean, right now, 161 services require no human intervention. No? My point here is I want to make interactions between the citizen and the government frictionless, seamless. So I don't want to give another number and make me again bring a government department into it. Then what will happen is that will be the only area. No, I don't want to do that. I am questioning every process. This is the agenda is every process has to be questioned. Wherever there is a human intervention, why is there a human intervention? So what is the legality behind it? What are the corrections we need to do? All that we are now doing. So I don't want to create another loop. I want this to be a unified number. We want to deliver citizen services through one single number.
Yeah, often chatbots end up in whatever you said, the chatbots end up in a loop. They continuously give those kind of responses and people end up at a dead end.
Yes.
They don't know what to do next.
So that is where we have the data of dead ends, or we have the data of where the roadblocks are. So through WhatsApp, we can reach out to them. So we're building a mechanism on that. Right now, for these services, you should have absolutely no problem. There's no human intervention. So the 161 services we have launched is very seamless. There's no dead end in that sense. That's what I mean. There are going to be 15 to 20% services that would require this eventually. That is where we want to build a more intelligent system to resolve those issues. We are totally cognizant of that problem. Okay? త్వరలో చూస్తారు కదా.
ఉందా సార్?
I'm sorry,
ఇప్పుడు రేషన్ తీసుకుంటారు, రైస్ తీసుకుంటారు, వాళ్ళకి దీంట్లో తీసుకున్నట్లు ఏమైనా మెసేజ్ ఏమైనా డ్రాప్ అవుతుందా సార్?
త్వరలో మీరు చూస్తారు కదా how are going to work. I mean school ఎడ్యుకేషన్లో చాలా విషయాలు కూడా మేము డిస్కస్ చేస్తున్నాం, ఎలా ఇంటిగ్రేటెడ్ వర్కౌట్ చేయొచ్చని. లాంచ్ చేసినప్పుడు మీకు చెప్తాను, అన్ని ఇప్పుడే చెప్పేస్తే మళ్ళీ మీరు మమ్మల్ని పట్టించుకోరు స్వామి. Lot of interaction. ఓకేమా, అందరు నమస్కారం. Thank you. జై హింద్.